నమస్తే శ్రోతలందరికీ స్వాగతం. యాదొంకీ బారాత్ నా జ్ఞాపకాల ఊరేగింపులోకి అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. సంతోషం అగ్గిపుల్లలా సర్రున వెలిగి ఆరిపోతుంది. సంతోషం అగ్గిపుల్లలా సర్రున వెలిగి ఆరిపోతుంది. దుఃఖం అగరొత్తిలా కాలుతూ మనల్ని, మన పరిసరాల్ని చాలాసేపు అంటిపెట్టుకునే ఉంటుంది. దుఃఖ వ్యక్తీకరణ మాధ్యమం కేవలం కన్నీళ్లు కాదు, నా మట్టుకు నాకు కవిత్వం కూడా. అందుకు రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరాల సంక్షోభ కాలంలో కవిత్వం నాకు పెద్ద అవుట్లెట్ అయింది. చికిత్స విజయవంతమై నిలకడైన ఆరోగ్య స్థితిలో కరీంనగర్ చేరుకున్న నేను యథావిధిగా కాలేజీ బాధ్యతలు కొనసాగిస్తున్నాను. ఆ స్థితిలో మా ఎస్ఆర్ఆర్ కాలేజీ మిత్రులు చూపిన అభిమానం, అందించిన సహకారం చాలా గొప్పది. అప్పుడే నేను ఆగస్టు రెండు వేల పద్నాలుగులో మానేరు గలగల బంగారు తెలంగాణలో చలనచిత్రం పుస్తకాన్ని తెచ్చాను. దాని తర్వాత వెంటనే కవిత్వ పుస్తకము తేవాలనిపించింది. ఆ విషయం చెప్పగానే మిత్రుడు అనంతాచార్య, ఇంత వెంటనేనా సార్ అన్నాడు. సమయం లేదు మిత్రమా అని సినిమా ఫక్కీలో సమాధానం ఇచ్చాను. ఇద్దరము బిగ్గరగా నవ్వుకున్నాం. ఇంకేముంది, రాసిన కవితల్ని ఒకచోట చేర్చి అమర్కిచ్చాను డిటిపి చేయమని. మరోవైపు ఆత్మీయ మిత్రుడు సుప్రసిద్ధ కవి దర్భశయనం శ్రీనివాసాచార్యను ముందు మాట రాయండి సార్ అన్నాను. ఆయన మరో క్షణం ఆలోచించకుండా నేను రాయకుంటే ఎట్లా అన్నాడు. ఆయనతో నా తొలి పరిచయం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటిది. తాను కరీంనగర్ ఆంధ్ర బ్యాంక్లో చేరినప్పటిది. అప్పటి నుండి మా రెండు కుటుంబాలు స్నేహంగా ఆత్మీయంగా కలిసిపోయాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను నా మానేరు తీరం ప్రచురించాను. దాని ఆవిష్కరణ సభ కరీంనగర్ నెహ్రూ యువ కేంద్ర హాల్లో జరిగింది. సమైక్య సాహితీ సంస్థ ఆధ్వర్యంలో కెఎస్ అనంతాచార్య, మాడిశెట్టి గోపాల్ ఆ సభను నిర్వహించారు. ఆనాటి సభలో మిత్రుడు నలిమెల భాస్కర్ అధ్యక్షులుగాను, దర్భశయనం ముఖ్య అతిథిగాను పాల్గొన్నారు. నా రచన మీద ఆ రోజు దర్భశయనం చాలా గొప్పగా, స్నేహంగా, సాధికారికంగా మాట్లాడారు. వివరంగా, విశ్లేషణాత్మకంగా ఆయన చేసిన ప్రసంగం నాకు పెద్ద ప్రేరణ. సభ తర్వాత హాలు చిన్నదైపోయింది సార్ అని అనంతాచార్య అంటే, జీవగడ్డ విజయకుమార్, చారి, నిర్వాహకులుగా మీరు ఆనంద్ను చాలా తక్కువ అంచనా వేశారు అన్నాడు. అంత నవ్వుకున్నాం. ఆ తర్వాత నవ్యచిత్ర వైతాళికులు, సినీ సుమాలు, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్, ఇట్లా నా సమాంతర సినిమా పుస్తకాల మీద జరిగిన సభల్లో దర్భశయనం విశ్లేషణాత్మకమైన ప్రయోగాలు చేశారు, ప్రసంగాలు చేశారు.
మా ఇద్దరి నడుమ అంతటి దగ్గరతనం, అభిమానం పెనవేసుకున్నాయి. ఆ చనువుతో అడగగానే మనిషి లోపల కవిత్వానికి మనిషి లోపలి చింతన పేరుతో ఆయన ముందు మాట రాశారు. రాయడం అంటే అట్లా ఇట్లా కాదు, నన్ను, అప్పటి నా స్థితిని, నా కవిత్వాన్ని కలగలిపి వడబోసి ఆవిష్కరిస్తూ రాశాడు ఆయన. ఒక సంక్లిష్ట సందర్భానికి ఆనంద్ ఇచ్చిన అక్షర రూపం ఈ సంపుటి. దుఃఖము కవిత్వము కవలని తాను తెలుసుకున్నాడు. అనుభవంతో తాత్విక స్థాయికెళ్ళి దుఃఖపు జీర లేకుండా ఏదైనా ఆనందం ఎలా అవుతుంది అని వ్యాఖ్యానించాడు ఆనంద్. ఈ సంపుటిలో దుఃఖం కనిపించినంతగా మరే మాట కనిపించదు. ధైర్యం అనే భావం పలికినంతగా మరే భావము పలకలేదు అన్నాడు ఆయన. అట్లా ఆయన ముందు మాటలతో నా మనిషి లోపల సిద్ధమైంది. ఈసారి ఆవిష్కరణ హైదరాబాద్లో చేయాలనుకున్నాను. అనుకూలమైన హాల్ దొరికితే సరే అనుకున్నాం. జింబో ఎమెస్కో బుక్స్ వారి హాల్ ఏర్పాటు చేశాడు. పదహారు నవంబర్ రెండు వేల పద్నాలుగున సభకు సిద్ధమయ్యాం. ఆవిష్కర్తగా తెలంగాణ ప్రభుత్వ సలహాదారు కెవి రమణాచార్య గారిని, విశిష్ట అతిథులుగా మిత్రుడు అల్లం నారాయణ, ఆంధ్రజ్యోతి సంపాదకు కె శ్రీనివాస్, ఆత్మీయ అతిథిగా దర్భశయనం శ్రీనివాసాచార్య, అధ్యక్షుడిగా జింబోలను ఆహ్వానించాను. సభ నిర్వహణ బాధ్యతల్ని ఆత్మీయ మిత్రుడు కవి వజ్జల శివకుమార్కి అప్పగించారు. రెండు రోజుల ముందు నమస్తే తెలంగాణ పత్రిక నుండి కాల్. రెండు రోజుల ముందు నమస్తే తెలంగాణ పత్రిక నుండి కాల్. మీ పుస్తకం ముందు మాట మాకు పంపండి, ఆదివారం సంచికలో వేస్తామని. ఆ రెస్పాన్స్ ఊహించనిది. సరే, డిటిపి పంపాను. నమస్తే తెలంగాణలో పద్నాలుగున రానే వచ్చింది. సభ కోసం నేను ఇందిరా ఉదయాన్నే బయలుదేరాం. అతిథులందరూ సమయానికి విచ్చేశారు. రమణాచార్యగా వస్తూనే, ఆనంద్, నేను ఈ మీటింగ్ అని కాదు, కేవలం మీ ఇద్దరిని, ఇందిరను నిన్ను చూద్దామని వచ్చాను అన్నారు. సభకు ఆత్మీయులు నందిని సిద్ధారెడ్డి, ప్రొఫెసర్ మనోహర్రావు, ప్రొఫెసర్ ఉషాదేవి, నిజాం వెంకటేశం, అయోధ్యారెడ్డి, వజ్ర శారద, హిమజ, పవన్, నందిగం కృష్ణారావు, మహంతి, కోడూరు విజయకుమార్, నిజామాబాద్ ఫిల్మ్ క్లబ్ నుంచి పెద్దాయన రామస్వామి, కవి సూర్యప్రకాష్, ఇంకా తమ్ముడు అర్జున్, ఉషాలతో కలిసి చాలామంది హాజరయ్యారు. రఘోత్తమ్ రెడ్డి రాలేదు. ఏమైంది అని అడిగితే, పుస్తకంలో నేనున్నాను కదా అన్నారు. సభ ఫోటోల్ని, వీడియోని రేల తన కెమెరాలో బంధించింది. తర్వాత అంతా నారాయణగూడ తాజ్లో లంచ్ పూర్తి చేసి అమ్మయ్య అనుకుని కరీంనగర్ బయలుదేరాం. ఒకటి రెండు రోజులు అలసట తీర్చుకుని మనిషి లోపల పుస్తకాన్ని మిత్రులకు, సమీక్షలకు పంపించడం మొదలుపెట్టాను. క్రమం తప్పకుండా కాలేజీకి వెళ్తూనే ఉన్నాను. ఇంతలో ఒకరోజు మధ్యాహ్నం లంచ్ తర్వాత లైబ్రరీలో సిస్టమ్ ముందు కూర్చున్నాను. ఫోన్ మోగింది. ఎవరా అనుకుంటూ లిఫ్ట్ చేశాను. ఆనంద్ అన్నారెవరో ఆ పక్క నుంచి. ఏమరుపాటుగా ఉన్నానేమో, గొంతు ఎక్కడో తగులుతోంది, దీపం వెలగలేదు. నేను వరవరావును అన్నారు.
ఒక్కసారిగా మనసు స్విచ్ ఆఫ్ అండ్ ఆన్. ఆశ్చర్యం, ఆనందం. సార్ సార్ అన్నాను. ఎట్లున్నావు, బాగున్నావా అన్నారు ఆయన. బాగున్నాను సార్ అన్నాను. ఇప్పుడే నీ మనిషి లోపల చదివి కదిలిపోయాం ఇద్దరము అన్నారు ఆయన. నేనేదో అనే లోపలే కూర్మాన తెచ్చిచ్చాడు, ఆయనకు పంపేవాడు కదా అన్నారు. నా ఆనందానికి హద్దే లేదు. మరి కొంతసేపు మాట్లాడారు. ఆసుపత్రి, ఆపరేషన్ తదితర వివరాలు అడిగారు. ఎక్కడున్నావు అంటే కాలేజీలోనే ఉన్నాను అన్నాను. ఇందిరకు thanks చెప్పు అని ఫోన్ పెట్టేశారు. సార్ నా కవిత్వం చదవడమే కాకుండా బాగుంది అనడం, ఓహ్! నేను మళ్ళీ నా లైబ్రరీలోకి యథాస్థితిలోకి రావడానికి చాలా సమయం పట్టింది. ఒక లెజెండరీ పోయెట్, నేను బాగా అభిమానించేవారు నన్ను పలకరించడం, నా కవిత్వం గురించి మాట్లాడడం ఎంత ఆనందాన్ని ఇచ్చిందో మాటల్లో చెప్పలేను. రాయడానికి భాష చాలదు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇందిరకు చెబితే తన సంతోషానికి హద్దులేవు. ఇది ఇట్లా ఉంటే మర్నాడు మరో కాల్ కూడా, అది కూడా ఊహించనిదే. ఆనంద్, నేను నవీన్ని అన్నారు ఆ పక్క నుంచి. గొంతు గుర్తుపట్టాను, అంపశయ్య నవీన్ గారు. నమస్తే సార్, ఆనంద్ ఎట్లా ఉన్నావు? విషయం ఎవరూ చెప్పనే లేదు. నాకు తెలీదు, నీ పుస్తకం వచ్చింది, చదివేశాను, మూవ్ అయ్యాను, గొప్పగా రాశావు. అంత సంక్షోభంలో ఇట్లా నిబ్బరంగా ఉండి రాయడం నిజంగా మూవ్ అయ్యాను. దర్భశయనం ముందు మాట మంచి కట్టన్ రేసర్, నిన్ను బాగా పట్టుకున్నాడు ఆయన అన్నారు నవీన్. అంపశయ్యతోనూ కఫీసో స్థాపకుడిగాను ఆయనంటే ఎంతో అభిమానం నాకు. ఈ రెండు ఫోన్ కాల్స్ నన్ను నిలువనీయలేదు. ఇదంతా ఇట్లా ఉండగానే కరీంనగర్లో నాకు ఆత్మీయ సాహిత్య మిత్రుడు గండ్ర లక్ష్మణరావు ఒక ప్రతిపాదన తెచ్చాడు. మనిషి లోపలపైన సభ పెడదామని. మీరు అవసరం ఉంటే పెడదాం సార్ అన్నాను. సాహితీ గౌతమి నిర్వహిస్తుంది అన్నారు. ఆయనే నాళేశ్వరం శంకరాన్ని పిలుస్తానన్నాడు. ఉస్మానియా క్యాంపస్ కాలం నుంచి నాకు దగ్గర మిత్రుడైన శంకరం నాకే కాదు అందరికీ మిత్రుడే, అజాత శత్రువు. హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా వచ్చారు. ఫిలిం భవన్లో సభ విజయవంతంగా జరిగింది. ఇదంతా ఇట్లా ఉండగానే నిజామాబాద్ క్లాసికల్ ఫిల్మ్ సొసైటీ బాధ్యుడు మేకా రామస్వామి గారు నాకు ఫోన్ చేశారు. ఎట్లా ఉన్నారు? నిజామాబాద్లో పద్నాలుగు డిసెంబర్న నా వందే వందేళ్ల సినిమా పండుగ చేస్తున్నాం, మీరు ఇందిరగారు రావాలి అన్నారు. నేను సమాధానం చెప్పేలోగానే ఏ కొంచెం మీ ఆరోగ్యం బాగున్నా తప్పకుండా రావాలి అన్నారు. అంత పెద్ద అయినా పిలిస్తే కాదని ఎట్లా అనడం, సరే అన్నాను. ఆనాటి సభలో అమృతలత గారితో సహా పలువురు పాల్గొన్నారు. సభలో చాలా ఆనందంగా పాల్గొన్నాను. సభ కూడా అంతే సంతోషంగా జరిగింది. అందరికీ thanks చెప్పి బయలుదేరాం. అట్లా తిరగడం పట్ల మిత్రులు వద్దంటూ అభ్యంతర పెడుతూనే ఉన్నారు. కానీ తిరిగిన కాదు కదా.
కానీ తిరిగిన కాలు కదా, నిలవలేకపోతుంది అంటూ సమాధానం చెప్పాను. వారం వారం కరీంనగర్ సందర్శించే మా డాక్టర్ గందే శ్రీధర్ గారిని క్రమం తప్పకుండా కలుస్తూనే ఉన్నాను. ఇంకోవైపు మనిషి లోపల పుస్తకంపై సమీక్షలు రావడం మొదలయ్యాయి. అట్లా నా మనిషి లోపల సాహిత్య ప్రపంచానికి పరిచయమైంది. మంచి రివ్యూలు వచ్చాయి. అందరూ బాగుందన్నారు. నా సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. మిగతా వివరాలతో మళ్ళీ కలుస్తాను. నేను మీ వారాల ఆనంద్. నా యాదొంకి బారాత్లోకి తిరిగి రావాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.